అధ్యక్ష ప్రగతి భవన్ పోయి ప్రగతి భవన్కు కు పోయి అక్కడ కేసీఆర్ గారి పేరు మీద మట్టిపోయేగానే చరిత్ర మరుగున పడిపోదు అధ్యక్ష తప్పకుండా వాస్తవం వాస్తవాలు వాస్తవాలుగానే ఉంటాయి వాస్తవం ఏంటి అంటే యాభై ఏళ్ళ గోస తర్వాత కలిసొచ్చే కాలానికి నడిసొచ్చే కొడుకు కేసీఆర్ తెలంగాణకు తెలంగాణ తల్లిని దాస్య శృంఖలాలు తెంచిన కొడుకు కేసీఆర్ గారు అధ్యక్ష వాళ్ళ వారు మాట్లాడినారు గవర్నర్ గారు మార్పు మార్పు మొదలైంది నిర్బంధం పోయింది అన్నారు అవును అధ్యక్ష మార్పు మొదలైంది నిర్బంధం పోయింది ఎప్పుడు పోయింది అధ్యక్ష నిర్బంధం జూన్ రెండు రెండు వేల పద్నాలుగు జూన్ రెండు రెండు వేల పద్నాలుగు నాడు దాస్య శంఖులాల నుంచి శ్రీశ్రీ గారు చెప్పినారు అధ్యక్ష బానిసకు ఒక బానిసకు ఒక బానిస అని దరిద్రం ఏందంటే అధ్యక్ష దరిద్రం ఏందంటే గతంలో మనల్ని పీడించిన వాళ్ళు పోయినారు కానీ వాళ్ళ పేర్లు తెలుసుకునే వాళ్ళు ఇంకా అక్కడే ఉన్నారు అధ్యక్ష అది బానిసకు ఒక బానిసకు ఒక బానిస అంటే కదా అధ్యక్ష అధ్యక్ష ఇంకొక మాట చెప్పాలి అధ్యక్ష అధ్యక్ష ఈరోజు గత పదేళ్ళు గత పదేళ్ళని మాట్లాడుతున్నారు చెప్తాం అధ్యక్ష విద్యుత్ సంస్థల గురించి చెప్తాను ఇంకా చాలా విషయాలు చెప్తాను మధ్యలో వారే ఇప్పుడు ఒక పదిహేను విషయాలు డిస్టర్బ్ చేశారు మీరు లెక్క రాసుకోవాలి మీరు కూడా మేము ముప్పై తొమ్మిది మంది ఉం వాళ్ళ అరవై నాలుగు మంది ఉన్నారు మిడిసిపెడుతున్నారు అధ్యక్ష ఎంత అధ్యక్ష తేడా వన్ పాయింట్ ఎయిట్ ఫైవ్ పర్సెంట్ ఓటు మాత్రమే వన్ పాయింట్ ఎయిట్ ఫైవ్ పర్సెంట్ అధ్యక్ష ఈ రకమైన మిడిసిపాటు మంచిది కాదు సబ్జెక్ట్ కాకుండా నియమవలే సార్ ఆయన చెప్పిన దానికే చెప్తున్నా మిమ్మల్ని అక్కడ కూర్చోబెట్టారు అంటే చెప్తున్నా అధ్యక్ష ఎక్కువ తేడా ఏం లేదు సార్ మిడిసిపాటు వద్దని చెప్తున్నా అధ్యక్ష నీళ్లు నిధులు నియామకాలు ఇది మా ఉద్యమ నినాదం దాన్నే అధ్యక్ష వారు సమాధానం ఎట్లా చెప్తారు చెప్పండి సార్ సమాధానం ఎట్లా చెప్తారు ఆఫ్ ది స్పీకర్ సార్ కొంతమంది ఎన్ఆర్ఎస్కి ప్రజాస్వామిక స్ఫూర్తి అర్థము అవగాహన కాదు మనం ప్రయత్నం చేసినా కూడా వారు తెలుసుకునే ప్రయత్నం చేయరు ప్రజాస్వామ్యంలో నలభై తొమ్మిదికి సున్నా వాల్యూ ఉంటుంది యాభై ఒకటికి హండ్రెడ్ పర్సెంట్ వాల్యూ ఉంటుంది ఎందుకంటే యాభై ఒక్క శాతం ఓట్లు యాభై ఒక్క శాతం నెంబర్ ఉన్నవాళ్ళు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారు నలభై తొమ్మిది శాతం ఉన్నవాళ్ళు ప్రతిపక్షంగా కూర్చొని ప్రభుత్వం తీసుకునే పరిపాలనలో నిర్ణయాలను శాసనాలను సహేతుకంగా విశ్లేషించి సలహాలు సూచనలు ఇస్తారు సలహాలు సూచనలు ఒకవేళ ప్రభుత్వము పెడచెవిన పెడితే నిరసనలు ధర్నాలు రాస్తారోకలు చేస్తారు అవసరమైతే ఆమరణ నిరార దీక్షలు చేసిన కూడా సందర్భాలు ఉన్నాయి ఆ స్పిరిట్ను తీసుకోవాలి తప్ప వాళ్ళు అరవై నాలుగు ఉప్పై తొమ్మిది మంది ఉన్నాం మేము వచ్చి వస్తున్న ఆంబోతులు లాకున్నాం మేము పోడియంలో కొంచెం కుస్తీలు కొట్లాడతాం ఈ రకమైన భాష వారి గౌరవానికి కానీ ఈ సభను నడిపించుకోవడానికి కానీ సహకరించదు రెండవ అంశం పదే పదే గత పాలన గురించి గత ప్రభుత్వాల గురించి మాట్లాడుతున్న నేను సరే వారు ఏం మాట్లాడతారు మొత్తం ఇన్నాక రిప్లై చేద్దాం అనుకున్నాను కాకపోతే నా రిప్లై కోసం వారు తహతహలాడుతున్నారు గత పాలనలో యూత్ కాంగ్రెస్ వైస్ ప్రెసిడెంట్గా కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు అవకాశం ఇచ్చిందే కాంగ్రెస్ పార్టీ సింగిల్ విండో డైరెక్టర్గా ఎన్నికల్లో పోటీ చేయడానికి ఇస్తే కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడి ఓడిపోయిందే చంద్రశేఖరరావు గత పాలనలో ఎంపీగా గెలిపించిందే కాంగ్రెస్ పార్టీ గత పాలనలో షిప్పింగ్ మినిస్టర్ ఇచ్చిందే కాంగ్రెస్ పార్టీ ఆ తర్వాత కార్మిక శాఖ మంత్రి ఇచ్చిందే కాంగ్రెస్ పార్టీ అంతెందుకు ఇక్కడ సభ్యుడు ఉన్నాడు వారు కూడా వారి కుటుంబ సభ్యులే ఎమ్మెల్యే కాకుండానే మంత్రిని చేసి తర్వాత ఎమ్మెల్యేగా ఎన్నిక చేయడానికి సహకరించిందే కాంగ్రెస్ పార్టీ ఈరోజు వాళ్ళు ఏ పేరైతే అనుకుంటున్నారో ఆ రాజశేఖర రెడ్డి గారే ఆ మంత్రివర్గంలోనే గత ఆర్థిక శాఖ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే పదవి లేకుండా మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రు రాజశేఖర రెడ్డి గారి నాయకత్వమే దేశానికి బలమైన నాయకత్వం అని అందులో పనిచేసిన రెండో మూడవది పాడు పొక్క పెద్దది చేసినప్పుడు కీర్తిశేషులు నాయన్ నరసింహారెడ్డి గారు కడప జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ ఆ రోజు కొట్లాడింది పాడు విద కీర్తిశేషులు పి జనార్దన్ రెడ్డి గారు పోతిరెడ్డి పాడు పొక్క పెద్దది చేసినప్పుడు ఇక్కడ ఉన్నోళ్ళు ఎవరు ప్రాణత్యాగాలు చేస్తామని ఎవరు కొట్లాడలే ఎవరు మాట్లాడలే సొంత పార్టీ సొంత ప్రభుత్వం ఉన్న తెలంగాణ ప్రజల హక్కులను భంగం కలిగించొద్దు కృష్ణానది జలాలలో మా వాటా మాకు ఉండాలి మా వాటాను ఎవరు తీసుకెళ్ళినా మేము ఒప్పుకోమని కొట్లాడింది ఆనాటి నాయకుడు పి జనార్దన్ రెడ్డి గారు మాట్లాడిన తప్ప వీళ్ళు కాదు కాబట్టి